పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్పై వేట మొదలుపెట్టింది భారత్. 48 గంటల్లోగా పాకిస్తాన్ పౌరులు వెళ్లిపోవాలని భారత్ ఆదేశించడంతో సరిహద్దు బాట పట్టారు ఆ దేశ పౌరులు. తక్షణమే పాకిస్తాన్ జాతీయులను పంపించేయాలని అన్ని రాష్ట్రాలను ఆదేశించింది కేంద్ర హోంశాఖ.
పాక్ పౌరులను భారత్ నుంచి పంపించే ప్రక్రియ కొనసాగుతోంది. 48 గంటల్లోగా దేశం విడిచి వెళ్లిపోవాలన్న కేంద్ర ఆదేశాలతో తమ దేశానికి వెళ్లేందుకు అటారీ వాఘా సరిహద్దుకు చేరుకుంటున్నారు పాకిస్తాన్ పౌరులు. దీంతో వాఘా సరిహద్దు రద్దీగా మారింది. ఈ అంశంపై రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఫోన్లో మాట్లాడారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. పాకిస్తాన్ పౌరుల్ని వెంటనే గుర్తించాలని కోరారు. వాళ్లను వెనక్కు పంపే ప్రక్రియను వేగవంతం చేయాల్సిందిగా సూచించారు. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ పౌరులకు జారీ చేసిన వీసాలను రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. వెంటనే భారత్ను విడిచి వెళ్లాల్సిందిగా ఆదేశించింది. దీంతో అటారీ సరిహద్దు మీదుగా తిరిగి వెళుతున్నారు పాకిస్తానీలు. ఇక తెలంగాణలో ఉన్న పాకిస్తానీలపై ఫోకస్ పెట్టారు పోలీసులు. ఇప్పటి వరకు హైదరాబాద్ స్పెషల్ బ్రాంచ్లో 208 మంది పాక్ పౌరులు రిజిస్టర్ అయ్యారు. దీంతో వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారనే వివరాలను సేకరిస్తున్నారు తెలంగాణ పోలీసులు. హైదరాబాద్లో ఉన్న పాకిస్తానీల వీసాలు మొత్తం రద్దయినట్లు తెలిపారు తెలంగాణ డీజీపీ జితేందర్. ఈ నెల 27వ తేదీలోగా పాకిస్తాన్ వాసులు నగరాన్ని వదిలి వెళ్లిపోవాలని ఆదేశించారు. ఈ నెల 30 వరకు అటారీ వాఘా బోర్డర్ తెరిచి ఉంటుందని, గడువు ముగిసిన తర్వాత పాకిస్తానీలు ఎవరున్నా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలో ఉన్న పాకిస్తానీయులపై నిఘా కొనసాగుతుందన్నారు డీజీపీ. పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది మరణించడంతో భారత ప్రభుత్వం ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది.